జై శ్రీమన్నారాయణ, హర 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 మహాదేవ శంభో శంకర. ఈరోజు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా వల్లూరు మండలం కోట్లూరు రెవెన్యూ గ్రామమైనటువంటి ఉన్నటువంటి నదీ ఒడ్డునటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు మనం ఉండడం జరిగింది. గత రెండు నెలల కిందట మనం ఒకటి ఒక సమస్య అనేటువంటిది లేవనెత్తడం జరిగింది. అంతకు ముందు కూడా అయ్యా దేవాదాయ ధర్మాదాయ శాఖకి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానము దొడ్డిదారిన కాకోకుండా భక్తులు రాజమార్గంలో రావాలనేటువంటిది దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కడప జిల్లా వారికి కంప్లైంట్ మనం పెట్టడం జరిగింది. అయితే దాన్ని ఉద్దేశించేసి మనకు గతంలో కూడా ఈవో గారికి అయ్యా మీరు చెప్పినటువంటి విషయం మేము పరిగణలోకి తీసుకుంటాము, భక్తులు ఎవరు కూడా నదీ మార్గమున నదీ మా నది ఒడ్డున ఉన్నటువంటి ఆ మెట్ల మార్గం రావడానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనేటువంటి మనకు ఒక ఎండోర్స్మెంట్ అనేటువంటి ఇచ్చారు. అయితే అయ్యా మీరు ఇచ్చినటువంటి ఎండోర్స్మెంట్ తప్పు, భక్తులందరూ కూడా స్వామివారి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవస్థానము గాలి గోపురం ఉన్నటువంటి రాజమార్గము ద్వారా భక్తులు తండోపతండాలుగా రావడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారనేటువంటి మన వీడియోలు కూడా చేయడం జరిగింది. వాటి యొక్క ఆధారాలు చూపిస్తూ మళ్ళీ అసిస్టెంట్ కమిషనర్ నుంచి మనము డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారికి ఈ యొక్క ఆధారాలన్నీ సేకరించేసి పంపిస్తే ఈరోజు మనకు జూన్ నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు వచ్చినటువంటి యొక్క ఎండోర్స్మెంట్ని ఒక ఆర్డర్ కాపీని ఈవో గారికి ఆదేశాలు ఇస్తున్నాము. దొడ్డిదారిన కాకోకుండా భక్తులు రాజమార్గం మెట్ల మార్గంలో రావడానికి సూచికలు ఏర్పాటు చెయ్యండి, ఏర్పాట్లు చెయ్యండి అని ఆదేశాలు ఇస్తున్నాం అనేసి మనకు ఒక నివేదిక ఎండోర్స్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో వీటి యొక్క ఎండోర్స్మెంట్ అనేటువంటి నేను పబ్లిక్లో వీడియో ద్వారా పెట్టడం కూడా జరుగుతుంది, కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాను. అయితే కొంతమంది డబ్బాగాళ్ళు అరే ఇది దొడ్డిదారు అంటారా అనేటువంటి అవగాహన రహితంగా ప్రజలను తప్పు ద్వారా పట్టిస్తూ వాట్సాప్ గ్రూపులలో రకరకాల షేర్లు చేస్తూ అండకొండ రాముణ్ణి చాలా దూషించే ప్రయత్నం చేశారు. ఈరోజు ప్రభుత్వమే మనకు మెన్షన్ చేసి ఇచ్చింది, దొడ్డిదారున ఎవరే కానీ రావాకండి, రాజమార్గం ఉన్నటువంటి మెట్ల మార్గంలో రావాలనేటువంటి కూడా ఈవో గారికి ఈ యొక్క శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం ఈవో గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందనేటువంటిది మనకు ఆధారం తెలుపుతూ ఇవ్వడం జరిగింది. అయ్యా దేవాలయ ధర్మాదాయ శాఖ వారికి మేము మళ్ళీ వేడుకుంటున్నాం, ఈ ఆదేశాలు అనేటువంటివి తక్షణమే అమల్లోకి.